చెప్పిన సాక్ష్యాన్ని మనం విన్నాం. ఆయన ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, ఆయనకు అసాధ్యం అంటే ఏది లేదు. మరి వాళ్ళ అబ్బాయికి ఆ బాల్ తగిలినప్పుడు రెండు కాళ్ళు కూడా వాపు రావడం జరిగింది. క్రికెట్ బాల్ చాలా గట్టిగా తగిలింది. దానికి సూచనగా ఆ ఆదమ్మ గారు ఇలా అడిగైతే అలా కాలు ఇరిగింది. ఇంకొక ఎవరమ్మా, శాసమ్మ గారు అలా అంగేస్తే చెయ్యిరిగిందా కాలు ఇరిగిందా? చెయ్య. వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు ఏమనంటే భక్తిహీనుల బాహువు విరవబడును అన్నాడు. అంటే ఇప్పుడు సంసోను భక్తిపరుడు అంటారా? దేవుని దృష్టిలో వాడు భక్తిపరుడే. అన్ని దెబ్బలు తగిలినా కాలు ఎరగకుండా చెయ్యి ఎరగకుండా దేవుడు కాపాడు. దేవుని స్తోత్రం. చూడు, ఒక మాట మీకు చూపిస్తాను దేవుని ప్రజలారా. 37వ కీర్తన 17వ చరణం. 37వ కీర్తన 17వ చరణం. భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే రక్షకుడు, సంరక్షకుడు. అది ఎవరి బాహువు, ఎవరి ఎముకలు ఇరగబడతాయట, ఇరుగుతాయట? అది పైకేదో భక్తి కలిగిన వాళ్ళుగా కనపడవచ్చు, కానీ దేవుడు ఎరిగినటువంటి వాడు. అందుకే అన్నాడు, భక్తిహీనుల బాహువు విరవబడును అన్నాడు. భక్తిలో శక్తి ఉండదు, భక్తిలో ఆత్మీయత ఉండదు, భక్తిలో పరిశుద్ధత ఉండదు, భక్తిలో నిష్ఠ ఉండదు. కానీ భక్తే, ఆచార భక్తి, కులభక్తి, మత భక్తి. కొంతమంది ఆదివారం భక్తి, కొంతమంది ఆదివారం భక్తి. ఇలాంటి వాళ్ళ బాహువులంతా విరవబడతాయి అని చెప్పాడు. జాగ్రత్తగా ఉండటానికి చెప్పాడు. రెండోది ఏమన్నాడు?
నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు.
నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఎరగకుండా కాపాడేవాడు ఆయనే, తగలకుండా కాపాడేవాడు ఆయనే. ఎవరిని?
నీతిమంతులు.
అది నీతిమంతులను. కాబట్టి మనం ఎలా ఉండటానికి ఇష్టపడాలి?
నీతిగా.
ఆచార క్రైస్తవులుగా, కుల క్రైస్తవులుగా, మత క్రైస్తవులుగా ఉంటే ఏదో ఒక సమయంలో ఎరగొడతాడు ఆయన. ఏం చేస్తాడు? నల్ల కొడతాడు, ఎర్ర కొడతాడు, సింత కొడతాడు, పడగొడతాడు, హాస్పిటల్లో పండుకోబెడతాడు.
అందుకే పాస్టర్ గారు ఇప్పుడు కూడా నువ్వు మారలేదు, ఇలాంటి మాటలు చెప్తావని చాలామంది నీ మీద కొస కొస కోపం, పైకేదో కానీ ఉన్న వాస్తవాలు అవి, ఉన్న రియల్ అవి. మిమ్మల్ని అబద్ధాలు చెప్పి మిమ్మల్ని నవ్వించి కవ్వించడం కాదు. అక్కడ ఏముంది? భక్తిహీనుల బాహువు విరవబడును. రెండోది ఏమన్నాడు? నీతిమంతులకు యెహోవాయే. వాళ్ళు ఏమనుకుని పర్వాలా, దేవుని కార్యం అది. భక్తిలో శక్తి ఉండాలి. ఏదో గుడికి వెళ్ళామంటే కాదు. అందుకే నేను మిమ్మల్ని తిట్టేది. ఎందుకు వస్తున్నావు గుడికి? సరదాగా వస్తున్నావా? కాలక్షేపానికి వస్తున్నావా? టైం పాస్కి వస్తున్నావా? ఒక ఆమె అందట, అయ్యగారు రోజు ప్రార్థన పెట్టయ్యా అందట. వామ్మో, ఈ మరియమ్మ గారు ఎంత భక్తి వచ్చింది ఏందమ్మా అని మనమ్మ గారిని అడిగాట అయ్యగారు. మనమ్మ ఏంటి మరి మరియమ్మ గారు రోజు ప్రార్థన పెట్టండి అయ్యగారు అంటుంది ఏంటంటే, ఆమె చెప్పింది అయ్యా నాకు. ఏంటి అంటే, ఆమెకే ఇంటికా నిద్ర పట్టట్లేదంట, మందిరంలోకి వచ్చి కూర్చుంటే ఊరకనే నిద్ర వచ్చేద్దంట. ఇప్పుడు ఈ మందిరంలోకి వచ్చి కూర్చుంటే నిద్ర వచ్చేదానికి రోజు ప్రార్థన పెడితే మందిరంలో ప్రశాంతంగా నిద్రపోవచ్చని. ఏమండి? కాబట్టి ఈ పగటికాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు చెప్పే మాట ఏమిటంటే, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. సాతాను గాడు పడాలని తోస్తాడు, కానీ యేసయ్య పట్టుకుంటాడు. ఎందుకు? నీ భక్తి ఆయనకి నచ్చింది, నీ ఆత్మీయ జీవితం ఆయనకి నచ్చింది, నీ విశ్వాస జీవితం ఆయనకి నచ్చింది, నీ ప్రార్థన ఆయనకి నచ్చింది కాబట్టి పట్టుకుంటాడు అంతే. పడకుండా మన ప్రార్థనలు నచ్చకపోతే ఆయన ఎరగొడతాడంట, నలగొడతాడంట, చిత్త కొడతాడంట, పడగొడతాడంట, హాస్పిటల్లో పండ పెడతాడు. అలాంటి మనకొద్దు. మీకు అలాంటి జరగకూడదని ఏమంటే మీరు పెట్టినా పెట్టకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా, చూసినా చూడకపోయినా, వందలు చెప్పినా చెప్పకపోయినా ఉన్న మాట ఉన్నట్టుగా చెప్పాలి. లేదా నన్ను ఎరగొడతాడండి. ఏం చేస్తాడు? మొన్న ఆ ఊరు వెళ్ళా బానుకరు, ఆయన అయ్యగారు అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు, మేము ఇలాగైపోయామంటున్నారు. ఏమోనై నాకు తెలియదయ్యా, ఆయన అడగండి. ఇక ఆ రాత్రి వాక్యంలో చూపించాడు ప్రభు, వాక్యంలో చూపించాడు. దేవుని ప్రజలారా, కారణం ఏంటంటే మనం ఎక్కడ ఉండాలమ్మా? దేవుని సన్నిధిలో. నేను ప్రియాంక అదే చెప్పేది, శనివారాలు కనపట్ల, బుధవారాలు కనపట్ల, ఎలా వస్తుందమ్మా దేవుని ఆశీర్వాదం?